గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీని ఈరోజు ఆంధ్రప్రదేశ్ పోలీసులు హైదరాబాద్లో అరెస్ట్ చేసి ఆయన్ను విజయవాడ తరలించినటువంటి నేపథ్యంలో విజయవాడలో వల్లభనేని వంశీని ఆంధ్రప్రదేశ్ పోలీసులు 3 పోలీస్ స్టేషన్లకి మార్చినటువంటి నేపథ్యంలో అసలు పోలీసులు వల్లభనేని వంశీని 3 స్టేషన్లు మార్చడానికి గల కారణం ఏంటి, తెర వెనక ఏం జరిగింది అనేది పూర్తి స్థాయిలో మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి సూర్యదేవర లత గారు. లత గారితో మాట్లాడదాం. లత గారు నమస్తే.
నమస్తే.
వల్లభనేని వంశీని ఈరోజు ఆంధ్రప్రదేశ్ పోలీసులు అరెస్ట్ చేయడం, హైదరాబాద్ నుంచి విజయవాడ తరలించడం జరిగింది. విజయవాడ తరలించిన తర్వాత వల్లభనేని వంశీని విజయవాడ పోలీసులు 3 స్టేషన్లకు మార్చారు. ఈ నేపథ్యంలోనే వల్లభనేని వంశీ పోలీసులతో వాగ్వివాదానికి కూడా దిగాడు. నేనేమైనా కోడినా, నన్ను ఎలా పడితే అలా పార్షల్ చేయడానికి అంటూ కూడా పోలీసులతో ఆయన వాగ్వాదం పెట్టుకునేటువంటి పరిస్థితి ఉన్న నేపథ్యంలో ఏంటి అసలు ఆంధ్రప్రదేశ్ పోలీసులు వల్లభనేని వంశీని 3 స్టేషన్లు మార్చడానికి కారణం ఏంటి, ఏం జరుగుతుంది తెర వెనకంటే ఏం చెప్తారు?
జగన్మోహన్ రెడ్డి హయాంలో అంటే ఆయన చేసిన అరాచకాలు అంటే దళితులకి ని కూడా అంటే బెదిరించి కేసు విత్డ్రా చేసుకోవాలనే కానివ్వండి, 4 రోజులు కిడ్నాప్ చేయటమే కానివ్వండి, ఇవన్నీ జరిగింది. అంటే ఆయన ఏం చెప్పాడు, సాక్ష్యం చెప్పాడు, అంటే పార్టీ ఆఫీస్ తగలబెట్టాడు, అది చెప్తానని చెప్పాడు. సో దానికి ఆయన్ని బూతులు మాట్లాడటమే కానివ్వండి, 4 రోజులు అరెస్ట్ చేసి బంధించి ఇబ్బంది పెట్టడమే కానీ ఇవన్నీ చేశాడు. అంటే కిడ్నాప్ చేయటం ఎంతవరకు కరెక్టు? ఇప్పుడు ఈ రోజున అరెస్ట్ అయిపోయాడు, కక్షపూరిత రాజకీయాలు.
అంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్ పోలీసులు అయితే వల్లభనేని వంశీ మీద అంటే వల్లభనేని వంశీ సత్యవర్ధన్ని కిడ్నాప్ చేసినట్లుగా, అతని మీద దాడి చేసినట్లుగా, అతన్ని పరుష పదజాలంతో దూషించినట్లుగా కులం పేరుతో పలు సెక్షన్ల కింద ఆయన మీద అయితే కేసు నమోదు చేయడం జరిగింది. ఏంటి సత్యవర్ధన్ అసలు ఏం చెప్పారు?
సత్యవర్ధన్ వచ్చి యాక్చువల్లీ ఏంటంటే ఏదైతే తెలుగుదేశం పార్టీ ఆఫీసును తగలబెట్టినప్పుడు అక్కడ పార్టీ ఆఫీసు వ్యవహారాలు చూడటమే కానివ్వండి, అక్కడ ఆఫీస్లో పనిచేసే వ్యక్తి సత్యవర్ధన్. సరే, ఆ రోజున ఆయన అక్కడ ఉండి ఏదైతే వంశీ గారు అక్కడ ఉండి దాన్ని తగలబెట్టే విధానం కానీ ఆయన డైరెక్షన్లో కానీ అక్కడ పనిచేస్తున్నారు, వాళ్ళు తగలబెడుతున్నారు, ఫర్నిచర్ ధ్వంసం చేస్తున్నారు, ఇవన్నీ చేస్తున్నారు. ఆయన లైవ్లో ఉండి అక్కడే ఉండి చేయిస్తున్నాడు. సరే, దానికోసం కంప్లైంట్ అనేది ఒకటి పెట్టినప్పుడు ఆయన్ని తిట్టడం, కిడ్నాప్ చేయటం, అతన్ని తీసుకెళ్ళిపోయి కిడ్నాప్ చేసి 4 రోజులు బంధించి ఆయన్ని ఒక ఎస్సీ ఎస్టీ కాబట్టి సో ఆయన్ని అంటే మాటలు మాట్లాడకూడని మాటలన్నీ అలవాటే కదా వంశీ గారికి, అది అలవాటే. ఎందుకంటే మనం గతంలో చూసాం, అసెంబ్లీ సాక్షిగా మాట్లాడిన మాటలు కూడా ఇప్పటి వరకు కూడా ఎవరు ప్రజలు మర్చిపోలేని విషయం. అలాంటి వ్యక్తి ఇంకా ఒక ఉద్యోగస్తుడిని ఇంకే రకంగా మాట్లాడతారు అంటే ఒక 14 సంవత్సరాలు చేసిన సీఎం కుటుంబ వ్యక్తులనే మాట్లాడాడు. నందమూరి తారక రామారావు గారి వాళ్ళ సంతానమైన బాలకృష్ణ గారినే మాట్లాడారు. సో వాళ్ళ డాటర్ని మాట్లాడారు. ఇంకా ఇట్లాంటి వ్యక్తి ఒక నార్మల్ వ్యక్తుల్ని ఇంకే రకంగా మాట్లాడతారు, ఏ రకంగా హ్యాండిల్ చేసి ఉంటాడు? సో దానికోసమే ఈ రోజున ఏదో అక్రమ అరెస్ట్ అని ఏదో హడావిడిలు చేస్తున్నారు. ఎందుకు అక్రమ అరెస్ట్ అవుతుంది? మీరు చేసిందే కదా అక్కడ చెప్తున్నారు, ఇంక వేరే ఏం కొత్తగా చెప్పట్లేదు. ఇంకా వాళ్ళ వైఫ్ అడుగుతుంది, పొద్దున్న నుంచి ఆవిడ ఒకటే ఇది, నాకు ఎఫ్ఐఆర్ ఇవ్వలేదు. ఎఫ్ఐఆర్ ఎందుకు ఇస్తారు? పోలీస్ స్టేషన్కి వెళ్తే ఇస్తారు. ఇప్పుడేమి ఆవిడ ఇంటి దగ్గరికి తీసుకొచ్చి ఎఫ్ఐఆర్ కాపీ చూపెట్టరు. సో ఎఫ్ఐఆర్ కాపీకి ఒక ప్రొసీజర్ ఉంటుంది, నువ్వు అక్కడికి వెళ్ళి తీసుకోవాలి. తీసుకొని మళ్ళీ తర్వాత దాన్ని మీ లాయర్లు వాళ్ళు కాంటాక్ట్ అవుతారు, వాళ్ళు కోర్టు తరఫున వెళ్తారు. సరే, ప్రొసీజర్ తెలియకుండా మీరు ఈ ఒక మాజీ ఎమ్మెల్యేకే ఇంత హడావిడి చేస్తున్నారే, ఒక నారా చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు ఒక గవర్నరు దగ్గర పర్మిషన్ తీసుకోవాల్సింది ఉంది, అలాంటిది ఏదైనా చేశారా? అసలు ఇదే కేసు మీద ఆయన ఏంటి అనేది చెప్పగలిగారా? అరెస్ట్ చేసి తీసుకెళ్ళటం, ఒక ఆంధ్రప్రదేశ్లో ఉన్న వ్యక్తిని సాయంత్రం వరకు, పొద్దున ఎప్పుడో మేము అరెస్ట్ చేసిన వ్యక్తిని ఈవినింగ్ వరకు తీసుకెళ్ళటం అంటే బై రోడ్ తీసుకెళ్ళటమే కానివ్వండి, ఇవన్నీ కూడా చేశారు కదా. అంటే వీళ్ళ విషయానికి వస్తే ఒక రకం. ఈ రోజున 3 స్టేషన్లు మార్చారు, ఆయన్ని 3 కార్లు మార్చారు అని అంటున్నారు. సో 3 కార్లు మార్చినా 3 స్టేషన్లు మార్చినా కూడా ఎక్కడా కూడా వీళ్ళు ఏదైనా చేయడానికి ప్రిపేర్ అయినా ఉంటారు వైసీపీ.
అసలు అంటే 3 స్టేషన్లు మార్చడానికి, 3 కార్లు మార్చడానికి గల కారణం ఏంటి?
3 కార్లు మార్చడానికి ఒకటి ఏంటంటే, ఎవరైతే వంశీ గారి వైఫ్ అయినా సతీమణి, ఆవిడ వెనకాల ఫాలో చేయటం. సో ఎక్కడికెక్కడికి ఆవిడ ఫోన్లు చేస్తూ కొంచెం ఏదైనా కొంచెం జరగచ్చు కదా, డిస్టర్బెన్స్ జరగచ్చు కదా స్టేట్లో.
అంటే ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ఉండేందుకే ముందస్తు చర్యల్లో భాగంగానే vallabhaneni Vamsi గారిని ఆంధ్రప్రదేశ్ పోలీసులు 3 పోలీస్ స్టేషన్లలో మార్చారంటారా?
వాళ్ళు చేస్తారు కాబట్టి, అవాంఛనీయ ఘటనలన్నీ చేస్తారు, గతంలో కూడా చేశారు కాబట్టి మళ్ళీ అలాంటివి చేసే అవకాశాలు ఉన్నాయి. సో ఆవిడ ఫాలో అవ్వాల్సిన అవసరం లేదు. సో యాక్చువల్లీ పోలీస్ కస్టడీకి వెళ్ళిపోతే తర్వాత స్టేషన్కి ఏ స్టేషన్కి తీసుకెళ్లారు అనేది ఉంటుంది. సో ఒక మనిషిని తీసుకెళ్ళిపోయి దాచిపెట్టలేరండి పోలీసులు. అక్కడ అరెస్ట్ చేసింది పోలీసులు. ఏ నార్మల్ కిడ్నాప్ చేసి ఎత్తుపోయి దాచిపెట్టలేరు కదా. ఏ స్టేషన్లో ఉన్నాడు, ఎక్కడ ఉన్నాడు, మెడికల్గా హాస్పిటల్కి తీసుకెళ్ళాలి, ఇవన్నీ ఒక ప్రొసీజర్ అనేది ఉంటుంది. వాళ్ళు ఏం చేయలేరు. పట్టుకెళ్ళిన ఇప్పుడు కిడ్నాప్ రౌడీలు అయితే తీసుకెళ్ళి ఎక్కడో చోట బంధించి ఒక షెడ్లో వేసి పెట్టి ఏదో ఒకటి అనేది జరుగుతుంది. ఇక్కడ తీసుకొచ్చింది పోలీస్ కదా. పోలీసులు ఎందుకు అలాంటి పని చేస్తారు? అట్లాంటి పని చేసే అవకాశమే లేదు. కాకపోతే వాళ్ళు ఏంటంటే ఏదో జరిగిపోతుంది అనే విధంగా తీసుకెళ్ళటం, ఏదో కక్షపూరితంగా అని చెప్పటం. ఇంకొకటి ఏంటంటే ఈయనేమో జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తులు ఈ సందర్భాన్ని వాడుకోవాలని చూడటం, అంటే ఏదైనా ఒక ఇష్యూ చేయాలి, ఏదైనా ప్రాబ్లం క్రియేట్ చేయాలి అనే ఒక ఆలోచనతో ఉండబట్టి ఏ స్టేషన్లో ఉన్నారు ఏంటనేది, అంటే ఇప్పుడు ఆయన ఏ స్టేషన్ పరిధికి వస్తుంది ఇవన్నీ కూడా ఉంటాయి, ఏ స్టేషన్ పరిధిలో తీసుకోవాలి ఏంటనేది ఉంటాయి. సో వాటి మూలాన అంటే టెంపరవరీగా ఒక చోట ఉంచినా కూడా ఎక్కడి నుంచి అయితే కేసు ఫైల్ అయిందో అక్కడి నుంచే ఆయన్ని తీసుకునే అవకాశం ఉంటుంది. సో దాని మూలాన తీసుకెళ్ళటమే కానివ్వండి, అంటే ఈ పోలీస్ స్టేషన్ తీసుకొస్తున్నారు అన్నప్పుడు అక్కడ జనాలు గుమ్మిగూడుంటారేమో, సార్ రేపు పొద్దున అక్కడ ఏమైనా ఇష్యూ క్రియేట్ చేస్తారేమో, అందుకోసం వాళ్ళు వేరే చోట ఉంచి మళ్ళీ ఆ స్టేషన్కి తీసుకెళ్లే అవకాశం ఉంది. అక్కడ కొంచెం క్లియర్ అయిన తర్వాత తీసుకెళ్లే అవకాశం ఉంటుంది. ఆయన ఏమి అంత పెద్ద ఇది కూడా ఏం కాదు కదండి, ఒక ఎమ్మెల్యే EX MLA, అంతకు మించి వేరే కూడా ఏం కాదు. కాకపోతే వీళ్ళు ఏంటంటే ఇక్కడ వాడుకుంటున్నారు వైసీపీ వాళ్ళందరూ కూడా ఏదో జరిగిపోతుంది, ఏదో చేసేస్తున్నారు అనే దానికి అక్కడ జరిగిన ఇన్సిడెంట్లే కదా. ఇప్పుడు ఇక్కడ ఏది క్రియేట్ చేసిందో ఇంకోటి ఇంకోటే కాదు కదా. కక్షపూరితంగా అంటే ఏమీ జరగని ప్లేస్లో ఆయన తీసుకొచ్చి అరెస్ట్ చేశారు అని అంటాం వేరుగా ఉంటుంది. నన్ను కోడిలాగా లాగేశారు అని అంటాం ఏంటి?
నేను ఏమైనా కోడినా నన్ను ఇన్ని వెహికల్స్లో మార్చడానికి, ఇలా పార్సిల్ చేయడానికి?
అది కూడా ఇప్పుడు కోళ్ళు మాట ఎందుకు ఎత్తుతున్నాడో తెలియట్లేదు. జనాలేమో కోళ్ళు చూస్తే భయపడుతున్నారు, కోడి అంటే బర్డ్ ఫ్లూ మూలాన కోళ్ళని చూస్తేనే భయపడుతున్నారు.
బర్డ్ ఫ్లూ.
ఈయన కోడి మాటలు ఎత్తుకుంటూ కోడి గురించి మాట్లాడటం కానివ్వండి, అసలు కోడిలాగా లాగి పడేయాల్సిన అవసరం ఏంటండి? ఎందుకు లాగుతారు అంటే నన్ను అంతలా చేస్తున్నారు, నన్ను ఆ విధంగా ట్రీట్ చేస్తున్నారని చెప్పుకుంటున్నారు. అదే రఘురామకృష్ణరాజు గారిని ఏ రకంగా చేశారు? జనరల్గా పబ్లిక్ చూస్తున్నప్పుడే చేశారు కదా. ఆయన కాళ్ళ మీద దెబ్బలు తగిలితే కూడా అది కూడా ఏం పోలీసు ఇది ఏమి ఇచ్చింది, పోలీస్ వాళ్ళు డైరెక్ట్ లైవ్లో చూపెట్టారు. ఇంకొకటి రఘురామకృష్ణరాజు డాక్టర్ దగ్గర కూడా ఫేక్ స్టేట్మెంట్ ఇప్పించారు కదా, ఆయనకి ఎలాంటి గాయాలు లేవు, ఏదో స్వెల్లింగ్ వచ్చింది, కాళ్ళు వాపులు వచ్చాయి, ఇంత దూరం జర్నీ చేయబట్టి అని ఇచ్చేశారు. సో అది మళ్ళీ ఆర్మీ హాస్పిటల్కి వస్తే దానిలో ఏముందని తెలిసింది కదా. అదేలాగా ఇప్పుడు ఏంటంటే ఈయన ఏదో నాకు జరిగిపోతుంది, నాకు ఏదో చేసేస్తున్నారు, నన్ను కోడిలాగా లాగేస్తున్నారు, ఏదో పెట్టలాగా చూస్తున్నారు, ఎత్తి పడేస్తున్నారు అను ఇట్లాంటివి చెప్పుకుంటే ఏంటండి లాభం ఏంటి? మాట్లాడే మాటలో నోరు అదుపు పెట్టుకొని ముందు నుంచి మాట్లాడటం, ఎవరితో ఎలా ఉండాలి, చేసే పనులకి అంటే ఏదైనా తగలబెట్టేసేస్తే ఊరుకుంటారా? నోటుకొచ్చినట్టు ఎవరిని ఏం మాట్లాడినా ఊరుకుంటారా? అంటే ఇప్పుడు ఒక దళితుల్ని మాట్లాడారు కాబట్టి వాళ్ళకి కేసు పెట్టారు. సో నువ్వు మాట్లాడకుండా ఉండుండొచ్చు కదా. సరే వాళ్ళు ఏదైతే జరిగిన ఇన్సిడెంట్కే కదా ఆయన కంప్లైంట్ ఇచ్చింది, జరగని ఇన్సిడెంట్కి ఇవ్వలేదు కదా. నీ సీసీ ఫుటేజ్ ఉంది, నువ్వు ఆ తగలబెట్టే టైంలో నువ్వు అక్కడ ఉండి తగలబెట్టిస్తున్నావు, నువ్వు మాట్లాడుతున్నావు, అన్నీ ఎవిడెన్స్ ఉన్నాయి. ఎవిడెన్స్ ఉన్నప్పుడు అతన్ని తీసుకెళ్ళి నువ్వు బెదిరించడం అనేది తప్ప కాదా? తప్పు కదా.
వల్లభనేని వంశీని అసలు ఏ కేసులో అరెస్ట్ చేశారో పోలీసులు ఇప్పటి వరకు మాకు చెప్పలేదు.
Vallabhaneni వంశీని అరెస్ట్ చేసిన తర్వాత ఎఫ్ఐఆర్ నమోదు చేయలేదు అంటూ కూడా వల్లభనేని వంశీ భార్య అయితే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ పోలీసుల మీద ఆరోపణలు చేస్తూ ఉన్నారు. దీన్ని ఎలా చూడాలి?
ఎఫ్ఐఆర్ అవ్వకుండా పోలీసులు ఎట్లాగో రారు. సో ఇప్పుడు ఒక నిరాధారమైన నింద వేయటానికి ఏదైనా వేయచ్చు. సో ఆవిడకు ఇచ్చారా లేదనేది ఆవిడ లాయర్ని పంపించుకోవాలి, ఆ సంబంధిత స్టేషన్కి వెళ్ళి ఎంక్వైరీ చేసుకోవాలి, అక్కడ వాళ్ళు ఇస్తారు, వాళ్ళ లాయర్కి ఇస్తారు. సో అంతేగాని నువ్వు హైదరాబాద్లో ఉన్నావని చెప్పి ఈమెకి హైదరాబాద్ తెచ్చివ్వరు. ఆవిడ వాళ్ళ లాయర్ని పంపించుకోవాలి, అక్కడ తీసుకుంటారు. సో వాళ్ళ కోర్టుకి సబ్మిట్ చేసుకోవటానికి ఉంటుంది కాబట్టి అక్కడే ఇస్తారు. అంతేగాని అది ఇవ్వకుండా ఇంత దూరం వచ్చి అరెస్ట్ చేయలేరు కదా. ఇంత ఓపెన్ అయినప్పుడు మొత్తం మీడియా అంతా కవర్ చేస్తుంది, మీడియాకి అంతా తెలుసు. అలా అన్నప్పుడు ఆయన కోర్టుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత ఉంది, టెస్టులకి తీసుకెళ్తారు, హాస్పిటల్కి తీసుకెళ్తారు. ఇన్ని జరిగేటప్పుడు ఎఫ్ఐఆర్ కాకుండా ఎవరైనా ఇంత ప్రాసెస్ నడుస్తుందా? కోర్టుకు పట్టుకెళ్తారు కదా, ఎఫ్ఐఆర్ కాకుండా ఎలా చేస్తారు? అది కొంచెం ఆవిడ ఆలోచిస్తే బాగుంటుంది. కానీ ఆవిడ ఇంకోటి కూడా ఆలోచించాలి, ఆయన అన్ని రకాల తప్పులు చేసేటప్పుడు ఆవిడ ఎందుకు ఖండించలేదు? ఈ రోజున వచ్చి మటుకు మాట్లాడుతున్నారు కదా. సో ఇన్ని తప్పులు, ఎంతమందిని ఆయన బూతులు మాట్లాడటం అది తప్పు కాదా? ఒక పార్టీ ఆఫీసుని తగలబెట్టేయటం తప్పు కాదా? అడ్డు వచ్చి వాళ్ళు ఏదో సాక్ష్యం చెప్తారని అన్నప్పుడు వాళ్ళని కిడ్నాప్ చేయటం తప్పు కాదా? ఇన్ని రకాల తప్పులు పెట్టుకొని నీతిమంతుల్లాగా మాట్లాడితే ఎవరు హర్షిస్తారు దీన్ని?
ఓకే.
సో ఇది ఎట్టి పరిస్థితుల్లో ఆవిడ మాట్లాడటం కూడా తప్పులు జరుగుతున్నాయి ఇక్కడ. అమ్మ ఆయన మాట్లాడాడు, ఆయన చాప్టర్ అవుతుంది, ఇప్పుడిప్పుడే సాగుతుంది ఆయన ఇదేంటో అనేది నువ్వు కొంచెం తగ్గి మాట్లాడటం బెటర్గా ఉంటుంది, కొంచెం లీగల్గా మాట్లాడటం కరెక్ట్గా ఉంటుంది. నీకేం ఎఫ్ఐఆర్ కాపీ నీ చేతిలో పెట్టి ఆయన తీసుకెళ్లరు. సో దానికంటూ ఓ ప్రాసెస్ ఉంటుంది, ఆ ప్రాసెస్ ప్రకారమే నడుస్తుంది. నువ్వు వెళ్ళు, ఇప్పుడు ఆంధ్రాలో వెళ్ళి ఏ స్టేషన్లో అయితే పెట్టారో అక్కడికి వెళ్ళి ఎఫ్ఐఆర్ కాపీ తీసుకుని,
అదే స్టేషన్కి వెళ్ళే మాట్లాడుతున్నాను, స్టేషన్కి వెళ్ళే నేను అడుగుతున్నాను, కానీ ఎఫ్ఐఆర్ అయితే నమోదు చేయలేదని చెప్తున్నారు.
ఆవిడ లేదు పొద్దుటి నుంచి ఇదే మాట్లాడుతున్నారు. పొద్దుటి నుంచి నాకు ఎఫ్ఐఆర్ కాపీ ఇవ్వలేదు, ఎఫ్ఐఆర్ కాపీ ఇవ్వలేదంటే నీకు హైదరాబాద్ తీసుకొచ్చి ఇవ్వరు, నువ్వు అక్కడికి వెళ్ళే తీసుకోవాలి. సో ఇప్పుడు ఏంటంటే కోర్టు ఒకవేళ ఇప్పుడు కోర్టులో ఆయన అరెస్ట్ చేసి తీసుకెళ్ళినప్పుడు ఈవినింగ్కి కస్టడీకి పంపించినప్పుడు సో అప్పుడైనా ఇస్తారు కదా.
ఓకే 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 అండి, thank you so much.
Thank you.